అదిగో కడబూర ధ్వని మ్రోగు వేళాయను, నా ప్రాణనాథ నీరాకకై నేను వేచియున్నాను. నా జీవదాత, నా జీవదాత, నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను. నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను.
With every child we comfort and
కాబట్టి ఇక్కడ ఈరోజు యేసుక్రీస్తును వీళ్ళు ఏం చేశారంటే సిలువకు అప్పగించారు. వీళ్ళందరూ గొప్పవాళ్ళు, సిలువకు అప్పగించిన వాళ్ళు గొప్పవాళ్ళు, తెలివైన వాళ్ళు, గనులైన వాళ్ళు. అయితే యేసు వాళ్ళు వేసిన నేరాలు, నిందలు, అవమానాలకి మౌనంగా ఉన్నాడు. ఈరోజు బైబిల్ గ్రంథంలో కీర్తన ముప్పై ఏడు ఏడులో యెహోవా ఎదు ఎదుట మౌనంగా ఉండి ఆయన కొరకు కనిపెట్టుకొనుము, ఆయన నీ హృదయవాంఛలు తీరుస్తాడు. నువ్వు మౌనంగా ఉండాలి. ఎందుకు మౌనంగా ఉండాలో తెలుసా? బైబిల్లో చాలా స్పష్టంగా ఉంది. మత్తయి సువార్త ఐదు పన్నెండులో నీతి నిమిత్తం హింసింపబడివారు ధన్యులు, మీరు సంతోషించి గంతులు వేయుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. అది యేసయ్య చెప్పాడు. ఏదైతే చెప్పాడో అదే చేస్తున్నాడు ఇక్కడ. నీతి నిమిత్తం హింసింపబడివారు ధన్యులు, పరలోక రాజ్యంలో నీకు ఫలము కలగాలంటే నువ్వేం చేయాలి? సంతోషంగా ఉండాలి. ఏడకూడదు. మరి అమ్మ తిట్టిందని ఏడకూడదు, నాన్న కొట్టాడని బాధపడకూడదు. సమాజం నువ్వు సమాజంలో నువ్వు మేలు చేసావు, కానీ మేలు పొందిన వాళ్ళే నీకు కీడు చేశారు, నీ మీద కేసు వేశారు. బాధపడకు, సంతోషంగా ఉంటే కేసు తొలగించబడుతుంది. కానీ నువ్వు కృంగిపోతున్నావు, కేసుకి రోజు రోజుకి నెలలు సంవత్సరాలు పెరిగిపోతూ ఉంది. సంవత్సరాలు తరబడినా నీ కేసు ఎందుకు కొట్టి వేయబడడం లేదో తెలుసా? నువ్వు సంతోషించడం లేదు, అదే నీ తప్పు. నీ నువ్వు నిష్పక్షపాతంగా నీతి నిమిత్తం హింసింపబడుతున్నావని నీకు తెలుసు. తెలుసున్నవాడు నువ్వేం చేయాలి? సంతోషించాలి. న్యాయంగా నీకు రావాల్సిన పొలము, భూభాగం నీకు రావాలంటే యేసును వెంబడించు. నీ కేసు కొట్టివేయబడాలి, నీకు న్యాయంగా రావాల్సిన నీ భూభాగమైనా, నీ ఆస్తి అయినా, నీ పొలమైనా ఏదైనా సరే అది నీకు న్యాయంగా రావాలంటే నువ్వు ఒకే ఒక పని చేయి. ఏంటో తెలుసా? నువ్వు నాకు ఫోన్ చేయి. ఖచ్చితంగా చెప్తున్నాను, నాకు ఫోన్ చేయి, వాట్సాప్ చేయి, నేను నీకోసం ప్రార్థన చేస్తాను. ఖచ్చితంగా నీకు జవాబు రాకపోతే నువ్వు నా దగ్గరకు వచ్చి పది మందిలో నా ముఖం మీద ఉమ్ము వేయి. అంత ఖచ్చితంగా. ఇంతవరకు ఏ సేవకుడు అలా చెప్పలేదు కదా అని నువ్వు అంటావు. ఎందుకంటే నా ప్రార్థన మీద నాకు నమ్మకం ఉంది, నా యేసు మీద నాకు విశ్వాసం ఉంది. నీకు విశ్వాసం ఉంటే రా, నువ్వు వచ్చిన వాడువు, నా ప్రార్థన జవాబు నీ ద్వారా వస్తుందని నేను నమ్ముతున్నాను అని నీకు నమ్మకం ఉంటే రా, ఫోన్ చెయ్యి. వేసవకాలం కదా, రాలేవు. కాబట్టి నీ సమస్య ఏదైనా బైబిల్లో స్పష్టంగా చెప్తుంది. ఈ వాక్యం నీ కోసం. యేసు శ్రమలోంచి వెళ్తూ, నిందలోంచి వెళ్తూ మాట్లాడలేదు. మరో మాట నీకు చెప్తాను. బైబిల్లో స్టెఫను గురించి ఒక మాట రాయబడింది. అపోస్తుల కార్యం ఏడో అధ్యాయం యాభై ఆరో వచనం, ఆకాశం తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడి పార్శ్వమున నిలిచి ఉండుటయు చూచుచున్నాను అన్నాడు. ఎప్పుడైతే రాయి విసిరి కొట్టారో ఆకాశం తెరవబడింది. యేసును ఏ స్థలంలో అయితే కొట్టారో అదే యాజది అదే స్థలంలో స్టెఫను కొడుతున్నారు. ఏ రాయితో అయితే యేసును కొట్టారో అదే రాయి అక్కడ ఉంది. తిరిగి అదే రాయి తీసుకొని స్టెఫను కొడుతున్నారు. అప్పుడు యేసు కూర్చున్నవాడు పరలోకంలోంచి లేచి స్టెఫను వైపు చూడడం మొదలుపెట్టాడు. ఈరోజు యేసు నిన్ను చూడాలనంటే నువ్వు ఒకే ఒక పని చేయి, మౌనంగా ఉండు. నువ్వు అధికంగా మాట్లాడుతున్నావు, అందుకని యేసు నీతో మాట్లాడడం లేదు. ఎక్కువగా మాట్లాడే వాళ్ళంటే యేసుకి ఇష్టం ఉండదు. ఎక్కువగా దుర్భాషలాడే వాళ్ళంటే యేసుకి ఇష్టం ఉండదు. కాలాన్ని వృధాగా గడిపే వాళ్ళంటే యేసుకి ఇష్టం ఉండదు. కబుర్లు ఆడేవాళ్ళంటే యేసుకి ఇష్టం ఉండదు. కోప్పడే వాళ్ళంటే అసలు ఇష్టం ఉండదు. సనుక్కునే వాళ్ళంటే అసలు ఇష్టం ఉండదు. నిన్ను చూసి నిన్ను చూడడం కూడా ఆయన. నువ్వు ఎంత కన్నీరు కార్చినా, ఉపవాసం ఉన్నా, నువ్వు పదివేలు కాదు పది లక్షలు దేవుడికి ఇచ్చిన నీ దిక్కు చూడడు దేవుడు. ఎందుకో తెలుసా? అది ఆయనకు అసహ్యం. ఒక ఆయన నా దగ్గరికి వచ్చి కొన్ని లక్షల రూపాయలు ఇస్తాను అని నా దగ్గరకు వచ్చాడు. పాపం ఆయన. నేను తిరిగి ఇచ్చేసాను, తీసుకో నీ డబ్బు, ఎవడికి కావాలి తీసుకో, నీలో మార్పు లేదన్నాను. అతను ఏడ్చాడు. నేను ఒకసారి ఢిల్లీకి వెళ్ళే రూట్లో బల్లార్సా అనే ప్రదేశంలో వాకింగ్ చెప్పాను. ఐదు లక్షలు కానుక ఇచ్చారు నాకు. మూడు రోజులు మీటింగ్ చెప్తే లక్షల మంది వచ్చారు. నేను తీసుకోలేదు. తీసుకొని ఆయన, నువ్వు నీ పొలం అమ్మి నాకు ఇచ్చావు, మీ అత్తగారు నీకు పొలం ఇస్తే ఆ పొలం అమ్మి మీటింగ్ పెట్టావు, అది నాకు కానుకగా నాకు ఇస్తున్నావు, ఈ బ్రీఫ్ కేసులో డబ్బు నువ్వు తీసుకొని వచ్చేసాను నేను. ఈరోజు నేను ఈరోజు ఈరోజు మీరు చూస్తున్న ఈ దైవజనులు కార్ల మీద వస్తున్నారు. సార్ నాకు నిజంగా బైక్ కూడా లేదు. ఎందుకో తెలుసా? నేను డబ్బు ఆశించను, డబ్బు తీసుకోను, పని ఏంటో చేసి చూపిస్తాను. నా దేవుడు ఎంత గొప్పవాడో ప్రార్థన ద్వారాగా క్రియల ద్వారా నిరూపిస్తాను. అందుకనే నేను డబ్బు తీసుకోవడానికి ఇష్టపడను. కానీ నాకు కావాలంటే అడుగుతాను. పది లక్షలు తీసుకోలేని పాస్టర్ ఎవరండి ఈరోజు? నేను తీసుకోలేదు. నేను మహా మహా మెసేజ్లు లక్షల సమీక్షలో మహారాష్ట్రంలో, ఢిల్లీలో, హైదరాబాద్లో, గుంటూరులో మహా మహా సభల్లో వాక్యం ప్రకటించాను. నా కాలంలో యేసన్న ఉన్నాడు, ఆర్ఆర్కే మూర్తి గారు ఉన్నారు, మహా గనులైన సేవకులు ఉన్నారు. నేను నలభై ఏళ్ళ క్రితం సంగతి చెప్తున్నాను. అప్పుడు నేను బాలుణ్ణి, వాళ్ళు యువకులు, వాళ్ళు దేవుని పిలుపు అందుకొని వెళ్ళారు. నేను భూమి మీద ఇంకా ఉన్నాను. కాబట్టి నేనేం చెప్తున్నానో తెలుసా? నువ్వు ఒకసారి తెలుసుకోవాలి యేసు ఎంత గొప్పవాడో ఈరోజు నేను నీకు తెలియచేయ ఆశపడుతున్నాను. వాళ్ళు ఎప్పుడైతే స్టెపను రాళ్లతో కొట్టారో రాయి తగిలింది. రాయి అంటే ఈరోజు నిన్నెవరు కొట్ కొట్టడం లేదు, కానీ కొడితే ఆకాశం తెరవబడుతుంది. కొట్టలేదు, అది సంతోషించు, నువ్వు తట్టుకోలేవు. కానీ యేసు ఓర్చుకున్నాడు, అలాగే స్టెపను కూడా ఓర్చుకున్నాడు. అందుకనే వాళ్ళు ధన్యులయ్యారు. ఇప్పుడు నెంబర్ త్రీ, అది బైబిల్లో రాయబడింది కాబట్టి ఇప్పుడు నీవు అదే రూట్లోంచి వెళ్తున్నావు. మేలు చేసావు, కీడు అనిపిస్తున్నావు. దేవుని కోసం నీవు ఈ కీడు మేలవుతుందని నువ్వు ఓపికగా నిరీక్షణతో ఎదురు చూస్తే ఆకాశం తెరబడి దేవుని కుడిపార్స్తున్న యేసును చూసిన ఆ స్టెపను వలె నీవు కూడా పరిశుద్ధాత్మ శక్తితో నింపబడి వేలాది మందికి నువ్వు ఆశీర్వాదంగా ఉందువుగాక. ఆమేన్. ఎందుకో తెలుసా? దెబ్బ ఎందుకు తగిలిందో తెలుసా? నీ దేహం మహిమగలదుగా మార్చబడుతుంది. స్టెపన్కి ఎప్పుడైతే రాయి తగిలిందో అతని దేహం మహిమగలదుగా మార్చబడింది. అతనికి యేసు కనబడుతున్నాడు. ఒకవేళ దెబ్బ కానీ తగలకపోతే, అవమానం అతని అవమానాన్ని ఓర్చుకోకపోతే, వాళ్ళు నిందించిన నిందలు ఓర్చుకోకపోతే, వాళ్ళు తిట్టిన దోషణకు, వాళ్ళు నిందించిన నిందలకు, వాళ్ళు కొట్టిన దెబ్బలకు అతను ఓర్చుకోకపోతే ఆకాశం తెరవబడదు, యేసు కనిపించడు, అతడు దేహం మహిమగలదుగా మార్చబడదు, అతడు ఆత్మపూర్ణుడు కాడు, అతని ముఖం ప్రకాశించదు. స్టెపను వైపు చూసినప్పుడు అతని ముఖము దేవదూత ముఖము వలె ప్రకాశించిన రాయబడి ఉంది. అపోస్తుల గారి ఆరో అధ్యాయం చివరి వచనం చూడు, అపోస్తుల గారి ఏడో అధ్యాయం ఎంట్రన్స్ చూడు. స్టెపను ముఖములో తేజస్సు కనబడుతుంది. ఎందుకో తెలుసా? వాళ్ళందరూ దూషించి వారై ఉన్నారు, అందరిలో ఒక్కడున్నాడు. నువ్వేమంటావు తెలుసా? ఏమంటే మా ఇంట్లో నేను ఒక్కడనే మంచోడండి, నేను ఒక్కడనే, నాకంటే ఇంకెవరూ లేరండి, నన్ను అర్థం చేసుకుని లేరండి, మా ఊళ్ళో వాళ్ళు పాపులు, మా ఇంట్లో వాళ్ళు పాపులు, అందరూ నిందిస్తారండి, అందరూ ద్వేషిస్తారండి, ఇలాంటి బ్రతుకు బ్రతికే కంటే చచ్చిపోతే బాగునండి అన్న వాళ్ళు నాకు చాలామంది కనిపించారు. ఓ నాయన, నువ్వంత నీతిమంతుడు లే లేవురా నాయన, అలాగ అనుకోకు, నీకు వచ్చే ప్రతిఫలం కిరీటం పోగొట్టుకుంటావు అన్నప్పుడు అవునా, అప్పుడు నేను ఈ వాక్యం చూపించాను. వాక్యం తెలియకే చాలామంది కంగారు పడతారు. స్టెపన్ అక్కడ ఒక్కడే ఉన్నాడు. ఏ అప్పుడు అప్పుడు స్టెపన్ రాళ్ళతో కొట్టినప్పుడు ఇంచుమించుగా క్రైస్తవులు అక్కడ ఆ సందర్భంలో మూడు లక్షల కంటే ఎక్కువ మంది ఉన్నారు. మరి వీళ్ళందరూ ఏమైనట్టు?
క్రైస్తవులు కూడా సపోర్ట్ చేయలేదు అక్కడ. చేయకూడదు. దేవుడు నీ మీద జోక్యం చేసుకోవాలనుకుంటే క్రైస్తవులు జోక్యం చేసుకోకూడదు. ఈరోజు బాగా అలవాటు అయిపోయింది, సార్ వాడు నన్ను తిడుతున్నాడు సార్, మీరు వచ్చి న్యాయం చేయండి అని అంటుంటే మనుషుడు ఇంకొక మనిషి మీద ఆధారపడుతున్నందువల్ల పరిశుద్ధాత్ముడు రావడం లేదు, ఆకాశం తెరవబడడం లేదు, నీకు న్యాయం జరగడం లేదు. నీకు వచ్చిన శోధన దేవుడు స్వయంగా నీకు కిరీటం ఇవ్వడం కోసమే ఆ శోధన పంపాడు. దేవుడే పంపాడు అనుకోవాలి నువ్వు. ఇక్కడ బైబిల్లో చాలా స్పష్టంగా రాస్తుంది, యోబు గ్రంథం ఇరవై ఒకటి ఇరవై ఏడులో, మీ తలంపులు నేను ఎరుగుదును. నీ తలంపులో మనుషులు ఉన్నారు, కానీ నీ తలంపుల్లో క్రీస్తు ఉండాలి. సిలువ వేయబడిన క్రీస్తు ఉంటే నువ్వు శ్రమలన్నీ కూడా నువ్వు జయించగలుగుతావు. నెంబర్ టూ, యోబు గ్రంథం ఇరవై నాలుగు పంతొమ్మిది, పాతాళం పాపం చేసిన వారిని పట్టుకొని నువ్వు మనుషుల వైపు చూస్తావా? పాతాళ దిశగా ప్రయాణం చేస్తున్నావు అనమాట. సిలువ వేయబడిన క్రీస్తు వైపు చూస్తావా? నీ ప్రయాణం పరలోక దిశగా వెళ్తుంది, క్రీస్తు వెళ్ళిన బాటగా వెళ్తుంది. యోబు గ్రంథం ఇరవై రెండు ఇరవై ఒకటి, ఆయనతో సహవాసం చేసిన యెడల నీకు సమాధానం కలుగును, అలాగున నీకు మేలు కలుగును. అంటే సిలువ నీడలో నీకేం కలుగుతుంది? పాపక్షమ. సిలువతో నువ్వు కానీ స్నేహం చేస్తే, ఫ్రెండ్షిప్ చేస్తే, సిలువతో నువ్వు నడవాలనుకుంటే నీ జీవితానికి అర్థం ఉంటుంది. చేదు బారిన నీ జీవితంలో ఉన్నవన్నీ కూడా తొలగించబడతాయి. నిత్య జీవార్థమైన ఏర్లు నీలో మొలకెత్తుతాయి. అప్పుడు నీ జీవితము, ఒకప్పుడు దుర్భరంగా ఉన్న నీ జీవితం ఇప్పుడు నిత్య జీవంలో ఆస్తిక ఆస్తికర్తగా ఉంటావు. నిత్య జీవంలోకి అనేకలు నడిపించడానికి నువ్వు మార్గదర్శి అయిపోతావు. నువ్వు మంచి ప్రసంగికుడిగా మారిపోతావు. నువ్వు ఈ శ్రమలు ఓర్చుకుంటే మంచి ప్రసంగికుడు అవుతావు, మంచి సింగర్ అవుతావు. నీ పాటలు వినడానికి వేలాది మంది తరలి వస్తారు. సిస్టర్, సహోదరి, నువ్వు మా ఛానల్లో పాట పాడు, మా సభలో పాటలు పాడు, నీ వాయిస్ చాలా బాగుందంటారు. శ్రమల్ని ఎవరైతే జయిస్తారో వాడికి మంచి స్వరం ఇవ్వబడుతుంది. మంచి రైటర్గా నువ్వు మారిపోతావు, మంచి దైవజనుడిగా నువ్వు మారిపోతావు, మంచి ప్రవక్తగా నువ్వు మారిపోతావు, మంచి ప్రసంగికుడిగా నువ్వు మారిపోతావు, మంచి అంశము ఉన్న ఓ గొప్ప దైవజనుడిగా, దైవజనురాలుగా నువ్వు మారిపోవాలంటే నీ మీద శ్రమలు వచ్చి పడాలి. స్టెప్పన్లాగా యేసులాగా నువ్వు ఓర్చుకోవాలి. స్టెప్పన్ మనకు మాదిరి కదా, అతను మనిషే కదా. అంటే యేసు దేవుడు అండి, ఆయన ఓర్చుకుంటాడు, ఆ ఓర్పు నాకెక్కడదండి అని నువ్వు అనొచ్చు. కానీ మనలాంటి మనిషి ఎవరో తెలుసా? స్టెఫను. నీలా నాలా మనిషి ఎవరో తెలుసా? అపోస్తలుడైన పౌలు. మరి అపోస్తలుడైన పౌలుని కొరడాతో మూడు సార్లు నాలుగు సార్లు ఒకటి తక్కువ నలభై దెబ్బలు చర్మం ఒలిచేశారు. అయినా అతను ఇంకా బలమైన కార్యాలు చేయడానికి దెబ్బలు అతనికి సహాయపడ్డాయంట. తెలుసా మీకు ఆ విషయం?
పౌలు ద్వారాగా విశేషమైన అద్భుతాలు ఎందుకు జరిగాయి తెలుసా? అతని మీద పడిన నిందలే కారణం. నిందలు ఎంత ఎక్కువ నీ మీద పడతాయో, అవమానాలు నీ మీద ఎంత ఎక్కువ పడతాయో, ఇంట్లో వాళ్ళు నిన్ను చీ అనాలి, కట్టుకున్న నీ భార్య నిన్ను చీ అనాలి, సమాజంలో వాళ్ళు నిన్ను చీ అనాలి, పిల్లలు నిన్ను చీ అనాలి, అందరూ ఒకటైపోవాలి, అందరూ నిన్ను చీ అనాలి, నువ్వు ఒక్కడే మిగిలిపోవాలి. ఆ పరలోకంలో ఉన్న ఆ తండ్రి, సిలువలో నీలాగే ఆయన ముందు జయించిన తండ్రి, తండ్రి కుడిపార్శ్వన ఉన్నాడు. ఇప్పుడు ఆయన దిగి వచ్చి నీతో మాట్లాడాలి అని అంటే ఓర్చుకోవాలి. ఎందుకు ఓర్చుకోవాలంటే ఇక్కడ రాస్తుంది బైబిల్లో చాలా స్పష్టంగా ఉంది. యోబు గ్రంథం ఇరవై మూడు పదో వచనం, ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణము వలె కనబడుదును. అంటే మారతాడా, కనబడతాడా? సువర్ణం వలె మారుదును అని పాట ఉంది, కానీ ఇక్కడ కనబడుదును అని ఉంది. నిన్ను ఎంతమంది అయితే నిందిస్తున్నారో, ద్వేషిస్తున్నారో, దూషిస్తున్నారో దాన్ని బట్టి నువ్వేం చేయబడతావో తెలుసా? సువర్ణంలాగా మారిపోతావు. అంటే దగదగ మెరిసే మహిమ దేహంగా నీ అంతరాత్మ, నీ శరీరం మారిపోతుంది. నిందలు లేకుండా నువ్వు పరలోకం చేరలేవు తమ్ముడు, ఓ చెల్లెమ్మ, నిందలు లేకుండా నువ్వు పరలోకం చేరలేవు. బాల్యం నుంచి అమ్మ నాన్న లేకుండా దరిద్రపు బ్రతుకు బ్రతికి అవమానాలు గుండా కష్టాలు గుండా వెళ్తూ సువార్త ప్రకటిస్తూ అనేకుల చేత కొట్టించుకొని జైల్లోకి వెళ్ళి ఒళ్ళంతా గాయాలే, అన్ని బాధలే. అందుకనే నీ కష్టం ఏంటో నేను ప్రార్థిస్తే దేవుడు వెంటనే జవాబిస్తాడు. నీ కష్టాలు నేను ముందు గుర్తించాలి, అవి దేవుడి సముఖాన్ని తీసుకెళ్తే అప్పుడు దేవుడు గుర్తించాలి. కాబట్టి నన్ను కష్టాల్లోంచి తీసుకెళ్ళాడు. అదే సువర్ణము వలె నేను కనబడుదును. సువర్ణము సువాసన గలది, అది మెరుస్తుంది, దగదగా మెరుస్తుంది, వెళ్ళే వాళ్ళందరినీ ఆకర్షిస్తుంది. అందరికీ ఆకర్షణీయంగా దేవుడు నిన్ను చేయాలనుకుంటున్నాడు. అందుకనే నిన్నేం చేశాడు? కష్టాల్లో వదిలేయలేదు. నా దేవా, నా దేవా, నన్నేల నీవు నన్ను విడనాడితివి అలా అనిపిస్తుంది. విడిచిపెట్టలేదు ఆయన. నీ సహనాన్ని, నీ ఓర్పును గమనిస్తూ ఉన్నాడు. అందుకనే ఈ బైబిల్లో యేసయ్య చేశాడు, చేసి చూపించాడు. అందుకనే సామెతల గ్రంథం, నిన్ను నిందించే వాళ్ళందరికీ ఒక పేరుంది బైబిల్లో. నిన్ను ఎవరైతే నిందిస్తున్నారో, నిన్ను ఎవరైతే ద్వేషిస్తున్నారో వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే సామెతలు ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో ప్రాకారం లేక పాడైన పురము ఎంతో తన మనసును అణుచుకొనలేని వాడు అంతే. అంటే సామెతలు ఇరవై ఐదు ఇరవై ఎనిమిది చివరిలో ఉంది ఈ మాట, ఎండ్ అయిపోయింది ఆ గ్రంథం. అంటే వాళ్ళకి ఏమీ లేదు, ప్రాకారం లేదు. అంటే వాళ్ళు ఎలాగున్నారు? రేపో మాపో రాలిపోయేలాగా ఉన్నారు. వాళ్ళు ఎలాగున్నారంటే నీటిలోంచి ఒడ్డుకొచ్చిన చేప ఎండలో పడింది అనుకోండి, నీరు లేదు, ఏమైపోద్ది? కొట్టుకొని కొట్టుకొని చచ్చిపోద్ది. అలాగ ఉన్నారన్నమాట వాళ్ళు. ప్రాకారం లేదు అంటే వాళ్ళకి నీతి లేదనమాట. నీతి లేదు, భయభక్తులు లేవు, యథార్థత లేదు, దేవుని నిబంధన అంటే ఏంటో తెలియదు. అందుకనే వాళ్ళ గురించి సామెతలు గ్రంథంలో ప్రాకారం లేక పాడైన పురము ఎంతో, తన మనసును అణుచుకొనలేనివాడు అంతే. ఇక్కడ మనిషిని ప్రాకారం లేని పురము అన్నాడు, మనిషిని అంటున్నాడు ఇక్కడ. మనకు అర్థం అవ్వదేమోనని అక్కడ మనిషి అని మళ్ళీ కిందన్న తన మనస్సును అంటే తన మనసును అదుపులో పెట్టుకోలేనుడు కూడా అంతే. కంగారు పడుతుంటారు చాలామంది, కంగారు పడకూడదు, నిదానమే ప్రధానం అన్నాడు. లారీ వెనకాల రాసి ఉంటుంది, నిదానంగా వెళ్ళు, గమ్యం చేరుతావు. కంగారు పడితే మధ్యలో బోల్తా పడతావు, బ్రేక్ పడిపోతావు, సెట్ అవ్వదు. ఇంకా కంగారు పడకూడదు, నిదానంగా మాట్లాడడం నేర్చుకో. కంగారు పడకు. తిట్టారు కదా నిన్ను, ద్వేషించారు కదా, అవును నువ్వు మేలు చేసావు, వాళ్ళు నీకు కీడు చేశారు. నువ్వు డబ్బు ఇచ్చావు, ఎప్పుడు ఇచ్చావు అంటున్నారండి. నన్ను అలాగే అన్నారు చాలామంది. మా అన్నగారికి నేను కోటి రూపాయలు ఇచ్చాను, నువ్వేం పది లక్షలు ఇచ్చి ఉంటావు, ఇవ్వనరా ఏం చేస్తారా అన్నాడు. మా సొంత నీయే. చాలామంది నా స్నేహితులకి పదిహేను వేలు, ఇరవై వేలు, యాభై వేలు ఇచ్చాను. నేను ధర్మాత్ముడు మరి. వాళ్ళందరూ అన్నారు, ఇవ్వలేనయ్యా ఏం చేస్తావు అన్నాడు. ఒకడు నా దగ్గర లక్ష రూపాయలు తీసుకెళ్ళి నా పక్క నుంచి వెళ్ళిపోతున్నాడు, మాట్లాడతా లేదు. చాలా బాధపడ్డాను. కృతజ్ఞత లేదు ఈ లోకంలో. మేలు చేసేవాడికి ఎప్పుడు ఈ లోకంలో న్యాయం దొరకదు. కానీ క్రీస్తు నిన్ను గమనిస్తున్నాడు, మర్చిపోకే, క్రీస్తు నిన్ను గమనిస్తున్నాడు. బైబిల్లో చివరిగా ఈ ఈ కీర్తన గ్రంథం యాభై ఏడు మూడులో దోషకులు పలికినప్పుడు దోషకులు పలికినప్పుడు దేవుడు కృపా సత్యములు పంపును. అంటే అనేకులు నేను నిందించినప్పుడు అంటే దేవుడు దాని ద్వారా నీకేం పంపిస్తాడంట? కృపా సత్యములు. అంటే నువ్వు ఎక్కువ కాలం బ్రతుకుతావు. నింది నిందించినవాడు త్వరగా చచ్చిపోతాడు, నిందలు ఎదుర్కొని ఓర్చుకున్నవాడు ఎక్కువ కాలం బ్రతుకుతాడు. అందుకనే ఇక్కడ యాభై ఏడు కీర్తన మూడులో వాళ్ళు నిందించినప్పుడు, దోషలు పలికినప్పుడు దేవుడు తన కృపా సత్యములు పంపి ఆ నిందలకు ప్రతిగా నీకు పరలోకంలో ఏం పెడతాడు? కిరీటం. ఇద్దరు నిందించారా? రెండు కిరీటాలు. ముగ్గురు నిందించారా? మహిమ మహిమ వస్త్రం. ఇంకొకడు నిందించాడండి, ఉల్లాస వస్త్రం. మరొకడు కొట్టడానికి వస్తున్నాడండి, రాజదండం. వెయ్యేళ్ళ పరిపాలనలో నువ్వు పాలకుడుగా ఉంటావు. నిందలు ఎంత అధికమైతే నీ జీవితంలో అంత అందరికంటే నువ్వే ముందుండి లీడర్ అవుతావు. యెహోషువలాగా ఇరవై లక్షలు నడిపించడానికి, నలభై లక్షల మందిని నడిపించడానికి ఆయనకి ఏం అవసరం వచ్చింది?
హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండు ఇరవై నాలుగు వచనంలో రాస్తుంది, క్రీస్తు విషయమే నిందే గొప్ప భాగ్యమని అల్పకాల పాపభోగం అనిపించట కంటే క్రీస్తు కొరకు శ్రమలు అనిపించట నాకు రాబోయే యుగంలో కిరీటం అనుకున్నాడు. రూపాంతర కొండ మీద యేసును కలుసుకున్నాడు. సిలువలో ఉన్న క్రీస్తుని కలుసుకోవాలనుకుంటే నువ్వు ఒక్క సత్యాన్ని గుర్తుపెట్టుకో, మర్చిపోకు. ఏంటి ఆ సత్యం అని అంటే ఇక్కడ రాస్తున్నది మాట అపోస్తుల కార్యం ఏడో అధ్యాయం యాభై ఆరు వచనం, ఆకాశం తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడి పార్శ్వమున నిలిచినుటయు చూచుచున్నాను. ఎందుకన్నాడు ఆ మాట? ఎప్పుడన్నాడు ఆ మాట? వారు రాళ్లతో కొట్టి కొట్టి ఆఖరికి రాళ్లతో ఆయన ఏం చేశారు? సమాధి చేశారు. అందరూ నిన్ను రాళ్లతో కొడుతున్నారు కదా, బాధపడకు, కృంగిపోకు. నీకు జవాబు ఎందుకు రావడం లేదు తెలుసా? కృంగిపోతున్నావు. ఇక్కడ స్టెఫను కృంగిపోలేదు. స్టెఫను ఏమన్నాడు తెలుసా? తండ్రి వీళ్ళు ఏం చేస్తున్నారు వీరు ఎరుగురు, వీరిని క్షమించు. యేసు ఏదైతే సిలువలో పలికాడో స్టెఫను కూడా అదే పలికాడు. నువ్వైతే పలకలేదు ఆ మాట. అందుకనే దేవుడు నీ పట్ల కార్యం చేయడం లేదు. నువ్వు ఈ మాట పలుకు. నిన్ను నిందిస్తున్నారు కదా, నిన్ను దూషిస్తున్నారు కదా. నువ్వు ప్రార్థన చేసినప్పుడు తండ్రి వీళ్ళు ఏదో తెలియక అన్నారులే, క్షమించు, నేను క్షమిస్తున్నాను, నువ్వు కూడా క్షమించు. అప్పుడు నీకు ఈ ప్రార్థన రావాలి. అందుకని యేసు తన శిష్యులకు వాక్యం నేర్పించలేదు, ప్రార్థన నేర్పించాడు. పరలోకమందు ఉన్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్టు భూలోకమందు నెరవేరును గాక, మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారంగా మా రుణములను నీవు క్షమించు. నువ్వు ముందు క్షమించి ఏం చేయాలి? మర్చిపోతేనే కానీ ఆయన క్షమించడు. ఎంతకీ క్షమించవలసింది వాళ్ళ కాదు, దేవుడు నిన్ను. నువ్వు వాళ్ళని క్షమించి ఎప్పుడైతే మర్చిపోతావో అప్పుడు ఆయన నిన్ను క్షమించి మర్చిపోతాడు. బైబిల్లోని యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం ఇరవై ఐదు వచనంలో, నీ పాపము మరి నేను ఎన్నడూ జ్ఞాపకం చేసుకొనను అని ఆయన ఏం చేశాడంట? క్షమించేశాడంటండి. యేసుక్రీస్తుకున్న ఒక గొప్ప గుణమేంటి తెలుసా అండి? నువ్వు చేసిన పాపాన్ని జీవితంలో ఎప్పుడు ఎత్తడు నీ ముందు, నేను క్షమించి మర్చిపోయాను ఆయన అంటాడు. నీకు అదే గుణం ఉండాలి. ఎందుకంటే నువ్వు తండ్రికి తగ్గ కొడుకు కదా. యేసుకు తగ్గ కూతురు అనిపించుకోవాలనుకుంటే నువ్వు అవతల వాళ్ళని క్షమించి మర్చిపోతేనే కానీ దేవుడు నిన్ను క్షమించడు, నీ దగ్గరికి రాడు. నువ్వు వాళ్ళని క్షమించే పనిలో నువ్వు ఉంటే ఆయన నిన్ను క్షమించి నిన్ను ఆదరించే పనిలో ఆయన ఉంటాడు. నువ్వు క్షమించేంత వరకు ఆయన నీ దగ్గరికి రాడు. క్షమించేశాను అని అన్నావనుకో ఒప్పుకోడు. హృదయపూర్వకం క్షమించాలి. ఇదే మత్తయి పద్దెనిమిది చివరిలో ఉంటుంది, నువ్వు హృదయపూర్వక క్షమించకపోతే నేను నిన్ను క్షమించను అన్నాడు. అందుకనే నీలో క్షమించే మనసు రావాలంటే మత్తయి ఐదో అధ్యాయం పన్నెండు వచనంలోకి రావాలి. మీరు సంతోషించి గంతులు వేయుడి అనే పదంలోకి నువ్వు రావాలి. నిన్ను నిందించినప్పుడు అంటే మత్తయి పది మత్తయి ఐదో అధ్యాయం పదో వచనం ఏముంది? నీతి నిమిత్తం హింసింప హింసింపబడి వారు ధన్యులు, పరలోక రాజ్యములో నీ ఫలము అధికమగును. పన్నెండవ వచనంలో ఏం రాస్తుంది? మీరు సంతోషించి గంతులు వేయుడి. అది ఏమండి, నువ్వు ఎప్పుడైతే సంతోషించి గంతులు వేస్తావో ఆ సంతోషం ఎప్పుడు వస్తుందో తెలుసా? హృదయపూర్వక క్షమించినప్పుడు నువ్వు సంతోషంగా ఉండగలుగుతావు. నువ్వు క్షమించలేనప్పుడు ఏమండి వాడికి నాకు పడదండి, వాడు చచ్చిపోయాడా చావనే, వాడి పాపమండి అలా అను అనొద్దు. వాడు చేసిన పాపాన్ని ప్రతిఫలం అనుభవిస్తున్నాడు, నాకు చెప్పొద్దు అంటారు, అనొద్దు. అలాగా వాళ్ళు చేసిన పాపానికి నువ్వు వెళ్ళు, వాళ్ళు తెలియక ఏదో చేశారు, నువ్వు వెళ్ళు, వాళ్ళ డెడ్ బాడీ దగ్గరికి వెళ్ళు, వాళ్ళు నీ వాళ్ళు తప్పు చేశారు కదా, వాళ్ళ ఆకలితో ఉన్నప్పుడు అన్నం పట్టుకెళ్ళు, వాళ్ళు కష్టాలు ఉన్నప్పుడు నువ్వు చేయగలిగిన సహాయం చేయి, వాళ్ళు తప్పు తెలుసుకుని నీ దగ్గరికి వస్తారు, క్షమాపణ కోరుకుంటారు, నువ్వే కరెక్ట్ అంటారు. ఏమంటే మేలు చేసిన వాడికి మేలు చేస్తే ఏం ప్రయోజనం? ఏసై చెప్పాడు అన్నమాట. అవమానపరిచిన అవమానపరిస్తే ఏం ప్రయోజనం? అవమానపరిచే వాళ్ళకి మేలు చేయాలి, నీది దోచుకున్న వాళ్ళకి నువ్వే సహాయం చేయాలి. అప్పుడు వాళ్ళు తప్పు తెలుసుకొని కన్నీళ్లతో మారు మనసు పొందుతారు. నీ డబ్బు ఆస్తి పోయినా ఆ మనిషి మారి పరలోకం చేరితే అన్నిటికంటే గొప్ప బంగారపు ఇల్లు దేవుడు నీకు ఇస్తాడు. మర్చిపోకు. వాక్యం జాగ్రత్తగా విను. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో, యేసు జీవితంలో అదే జరిగింది. ఈ మార్కు సువార్త పదిహేనో అధ్యాయం ఐదో వచనంలో చాలా అద్భుతమైన దృశ్యాన్ని మనం ఈరోజు ఆ ధ్యానం చేస్తూ ఉన్నాము. అక్కడ ఏంటంటే, పిలాతు ఆయనను యేసు మరి ఏ ఉత్తరము చెప్పలేదు కనుక పిలాతు ఆశ్చర్యపడాను. అంటే నువ్వు మౌనంగా ఉంటే పరలోకం ఆశ్చర్యపోతుంది. దీని అర్థం ఏంటంటే ఇది భూలోకం ఇప్పుడు జరిగిపోయింది. నిన్ను నిందించిన నిందలకి నువ్వు మౌనంగా ఉన్నావు అనుకో, పరలోకంలో నా దేవుడు ఆశ్చర్యపోతాడు. అబ్బా ఏం ఓర్పండి నా కూతురికి నా కొడుకుకి, నేను ఎలా మౌనంగా ఉన్నానో నా కొడుకు మౌనంగా ఉన్నాడు. నేను భూలోకంలో సిలువుకి వెళ్ళినప్పుడు వాళ్ళు నా మీద నిందలు మోపినప్పుడు నేను ఎలాగైతే మౌనంగా ఓర్చుకున్నానో నా కూతురు కూడా అదే ఓర్పు ఉందని పరలోకంలో ఉన్న వేల కొద్ది కోట్ల మందితో చెప్పి, పరిశుద్ధులతో చెప్పి, ఇదిగో ఈమె నా కూతురు ఓర్చుకుంటుంది చూడండి అంటాడు. ఆయన చూస్తాడు, కోట్ల మంది చూస్తాడు. మరి వాళ్ళు చూసినప్పుడు నీకు ఎంత ఘనత. పరలోకంలో పరిశుద్ధులు నిన్ను గుర్తించారనుకో, నీకు అది చాలు. యేసయ్య నిన్ను పైనుంచి చూసి నిన్ను గుర్తించడంకో నీకు అది చాలు. స్టెప్పన్ను గుర్తించింది పరలోకం, స్టెప్పన్ను గుర్తించాడు యేసయ్య. పరలోకంలో ఉన్న పరిశుద్ధులు దేవదూతలు గుర్తించారు స్టెప్పన్ని. ఎందుకంటే అతను దూషింపబడి కూడా వాళ్ళు ఏం చేశాడు? క్షమించమని ప్రార్థించాడు. యేసయ్య వీరు ఏం ఎరుగుతున్నావు, వీరు ఎరుగురు, వీరిని క్షమించు అన్నాడు. అది దాతృత్వం, అది క్షమాగుణం, అది క్రీస్తు మనస్సు. క్రీస్తు మనసు నీకుంటే నువ్వు నిజంగా క్షమిస్తావు, ఓర్చుకుంటావు. క్రీస్తు మనసు లేదు నీకు కాబట్టి నువ్వు క్షమించడం లేదు. అందుకనే నీ విరోధితో నువ్వు మాట్లాడతా లేదు. నీ భార్య అయినా, నీ కొడుకైనా, నీ కూతురైనా, అమ్మాయినా, చెల్లైనా, తమ్ముడైనా, మరి ఎవరైనా కావచ్చు, వాడు నీ ఫ్రెండ్ అయినా కావచ్చు, వాడు నీకు విరోధంగా తప్పు చేశాడు. నీ జీవితంలో ఎవడో ఒక్కడు నీ జీవితంలో నీకు విరోధి ఉంటాడు. ఆ విరోధి దగ్గరికి వెళ్ళి నువ్వు తప్పు చేసావు లేదో నాకు తెలియదు, నేనైతే నీ ఏళ్ళ తప్పు చేసాను, నన్ను క్షమించని నువ్వు అన్నావు అనుకో, దెబ్బకు వాడు మారిపోతాడు, నీకు ప్రియమైన మిత్రుడుగా మారిపోతాడు. కష్టకాలంలో అతడే నీకు అన్నదాతగా ఉంటాడు. నీ కన్నీళ్లు తోడడానికి దేవుడు అలాంటి వాడిని వాడుకుంటాడు. మర్చిపోకు, నీ స్నేహితుడు నువ్వు వదిలేసావు, ఎందుకంటే వాడు త్రాగుబోతు. నువ్వు వాడిని ప్రేమించు, నువ్వు వాడితో మంచిగా మాట్లాడు, వాడు తప్పును క్షమించు. వాడు నీ ఏళ్ళ తప్పు చేశాడు, ఒకసారి నీ జేబులో నీ పాకెట్ మనీ డబ్బులు దొంగిలించాడు వాడు, క్షమించు. నీ భార్య నీ పాకెట్ మనీ డబ్బులు తీసుకుంది, నీకు చాలా కోపం, క్షమించి వదిలే, మర్చిపో. నువ్వు మర్చిపోతానే కానీ నీ పాపాలు దేవుడు మర్చిపోడు. అంటే దేవుడు నీ పాపాలు మర్చిపోలేదు కాబట్టి మళ్ళీ మళ్ళీ అదే పాపం నీ దగ్గర ఉందే ఉందే, అందుకనే నువ్వు మళ్ళీ అదే తప్పు చేస్తావు. తొందరపాటు ఎందుకో తెలుసా? కంగారు ఎందుకో తెలుసా? కోపం ఎందుకో తెలుసా? దేవుడు నిన్ను క్షమించలేదు కాబట్టి. క్షమించడంకో నీలో సాధత్వం మృదుత్వం ఉంటుంది, దీన మనసు ఉంటుంది. యెషయా గ్రంథం యాభై ఏడు పదిహేనులో నేను దీనుల మధ్యన సాత్వికుల మధ్యన నేను నివసించువాడను అన్నాడు. ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో క్రీస్తు వైపు చూడు. అందుకనే సిలువ నీడలో సంపూర్ణ విశ్రాంతి, సిలువ నీడలోనే నీకు శాంతి సమాధానం. అట్టి కృప దేవుడు నీకు అనుగ్రహించును గాక. నేను నీ కోసం ప్రార్థన చేయనా? కళ్ళు మూసుకో. పరిశుద్ధుడా, ఈ వాక్యం నా బిడ్డలు దీవించండి. నీ రాకడ కొరకు వీళ్ళని సిద్ధపరచండి. వీరికి ఆరోగ్యం దయచేయండి. ఒక్క బిడ్డనివ్వండి. వీళ్ళ శత్రువులను మిత్రులుగా మార్చండి. నిత్య జీవానికి వారసుడిగా చేయండి. చీకటి తొలగించండి, వెలుగుతో నింపండి. నీ సిలువలో ఉన్న శాంతి సమాధానం వీరి జీవితంలో నింపండి. మహిమ ఘనత మీరు పొందండి. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు.
నరులపై విలపించిన నజరేయుడు, ఆ దేవుడు చిందించిన రుధిరధారలే ఈ జగతిని విమోచించు జీవధారలు. సిలువపై వేలాడు శ్రీయేసుడు.